గిరిజన ప్రజలకు తప్పని డోలి మోత కష్టాలు. 4 ఏళ్లు గడిచిన పూర్తి కాని రోడ్లు. 20 కోట్లతో నిధులతో నిర్మాణం. ఆ గ్రామాల ప్రజలకు ఎప్పుడు తీరుతుంది కష్టాలు? అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండల పరిధిలో గల పెనకోట పంచాయతీ చెందిన గడ్డిబంద కొండ శిఖర గ్రామంలో తామర్ల పైడితల్లి బుధవారం ఉదయం 8 గంటలకి తన ఇంటి వద్ద కాన్పు అయ్యింది. దీంతో నిండు బాలింతను 2 కిలోమీటర్ల డోలిలో మోసుకొస్తూ కొండలు వాగులు దాటుకుంటూ సమీపంలో బోనూరు రోడ్డుకు మోసుకుంటూ వెళ్లారు.
ఇలాంటి
ఏది లేదు. రోడ్డు అంతా కొట్టుకుపోతే మాకు ఏడు చేస్తారు?
మాట్లాడక్క, చెప్పు.
దయవుంచి మా జీవితాలు మార్చండి.
కూడా మీరు మాకు పట్టింపు చేయకపోతే రేపు రావడానికి మీకు సిద్ధమేనా? ఇప్పుడు ఇలాంటి పేషెంట్లకు మీరు బాగు చేస్తేనే కదా మీకు ఓటేసి గెలిపించడానికి మేము డెవలప్ అవుతాం. మా కష్టాలు కాపాడుతున్నారు, ప్రజలందరూ అనుకూలం ఉన్నది, రాజకీయ నాయకులు మా అంద ప్రేమగా చూస్తున్నారని మేము రేపు మీకు ఓటు వేయడానికి హక్కుదారులు ఉంటాం. మా గ్రామ ప్రజలు కూడా మీకు అభిమానిస్తాం, పిలిస్తే పలుకుతాం కదా.
రండి.
ఇంత బాధలతోటి ఇలా రావాలంటే ఎంత కష్టం.
ఎలాగో ఈ మాత్రం కనిపిస్తుంది.
అది మేక మంచి తెచ్చినాడు, గొర్రె మంచి తెచ్చినాడు మరి.
రాయమన్నాడా? సరే.
దానికి ఏంటంటే ఇప్పుడు ఈ పేషెంట్ హాస్పిటల్ పెట్టినా మరి ఇంటిలోని పిల్లలు అలా ఉంటుంటారు. మరి అలాంటప్పుడు ఏం చేసి ఇంకేం చేస్తామంటే మరి.
మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. తప్పక సబ్స్క్రైబ్ చేసుకోగలరు.